ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, నలిగిన వారికి తాను మహాదుర్గమును, ఆపత్కాలములో వారికి మహాదుర్గమును. 9వ సంకీర్తన 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు ఆపత్కాలములో మనకు దుర్గముగాను ఆశ్రయముగాను ఉన్నాడని వాక్యము మనకు ఈరోజు స్పష్టముగా తెలియజేయుచున్నది. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, నలిగిన వారికి తాను మహాదుర్గమును, ఆపత్కాలములో వారికి మహాదుర్గమును అన్న వచనము ప్రకారం ప్రియులారా, మనము అనేక సందర్భాలలో మంచి మరియు చెడు దినములను ఎదుర్కొనుట అనున్నది మన జీవితాలలో అది ఒక భాగముగా ఉంటుంది. అటువంటి పరిస్థితులలో మీ వైఖరి ఏమై ఉంటుంది? మీరు మంచి కార్యాలను పొందుకున్నప్పుడు మాత్రమే దేవునికి కృతజ్ఞతలు తెలియజేయుచున్నారా? లేక మీ పరిస్థితులన్నీ చెడుగా ఉన్నప్పుడు దేవుని మీద మీరు సణుగుకొనుచున్నారా? ఎటువంటి పరిస్థితులలో ఉన్నను మనం ఒకే రీతిగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేయుచున్నది. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒక్కటే రీతిగా ఉండును అన్న వచనము ప్రకారం ఆయన ఎన్నటికిని మారని దేవుడై ఉన్నాడు. కాబట్టి మీ సంతోషకరమైన దినములలోనూ మరియు మీ దుర్దినములలోనూ ఒకవేళ మీరు ఆయనను మరిచినను ఆయన మిమ్మను ఎన్నటికిని మరువని దేవుడై ఉన్నాడు. ప్రియులారా, నిత్యుడగు తండ్రి ఎన్నటికిని మిమ్మను నిరాకరించడు. ఎందుకంటే మీ నమ్మకాన్ని మీరు ఆయనపై ఉంచారు కనుకనే స్పష్టముగా చెప్పాలంటే దేవుడు నలిగిన వారికి తాను మహాదుర్గముగాను ఆపత్కాలములలో వారికి ఆశ్రయముగాను ఉంటాడు. మీరు ఆపదలలో ఉన్నప్పుడు మీరు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మీ ప్రార్థనలకు జవాబును దయచేసి మీకు విశ్రాంతిని కలగజేస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఒక గ్రుడ్డివాడు యేసు క్రీస్తు ప్రభువును చూసి, అప్పుడు వాడు, యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా ప్రభు అతని మొరను విని అతనిని విడిపించెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మీ మొరలకు తప్పకుండా జవాబును దయచేస్తాడు. మీరు బాధపడుచున్న దినములన్నీ మరి అపవాది చేత పీడింపబడుచున్న దినములన్నీ ఆయన మిమ్మును సంతోషపరిచి పరవశింపజేస్తాడు. నలిగిన వారిని రక్షించుటకును మరి వ్యాధితో బాధపడుచున్న వారిని స్వస్థపరచుటకు యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి మానవునిగా దిగివచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎటువంటి వ్యాధులతో ఉన్నను సరే, లేక శ్రమల ద్వారా ఒత్తిడికి గురి అయినను సరే, పై చెప్పబడిన గ్రుడ్డివాని వలె మీరు దేవునికి మొరపెట్టండి. ఆయన మీ పట్ల బాధ్యత వహించి ఉన్నాడు, మిమ్మల్ని ప్రేమించున్నాడు. కనుకనే నీ భారమును యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు అన్న వచనము ప్రకారం ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఆయన మీ పట్ల కనికరము గలవాడై మీ భారములను మరియు చింతలన్నిటినీ తొలగించి మీ పట్ల తన యొక్క ప్రేమను కనపరిచి మిమ్మను పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, మా జీవితంలో మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా దయచేసినందుకై మీ పాదములకు స్తుతులను చెల్లించున్నాం. దేవ, దయతో మమ్మను కరుణించుము. ఎంతో కాలము నుండి వ్యాధులతో బాధపడుచున్నాం. మా పట్ల నీ కనికరమును చూపి నీ ప్రేమ చేత మా భారములన్నిటినీ తొలగించి మాకు విశ్రాంతిని దయచేయము. నలిగిన మాకు నీవు మహాదుర్గముగాను ఆపత్కాలములో మాకు ఆశ్రయముగా ఉండి మమ్మను విడిపించుము. అయ్యా, మా భారములను నీ మీద మోపుచున్నాం. నీవు మమ్మను నీ హస్తములతో ఆదుకొని మమ్మను ఎన్నడూ కదలనీయకుండా కాపాడమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము ద్వారా బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఎన్నో కుటుంబాలు నా తండ్రి శాంతి సమాధానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్నారు. అయా, లాంటి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి. వారి కుటుంబాలలోనూ వారి దాంపత్య జీవితంలోనూ ఉన్నటువంటి ప్రతి సాతాను అంధకార సంబంధ శక్తులన్నిటిని నా తండ్రి మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలకు శాంతి సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో ఉన్న ప్రతి లోటును తీసివేసి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.